అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక 2 రోజుల్లో అంటే ఉగాది కానుకగా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గతంలో ఉన్నటువంటి పథకాలు కాకుండా ఈసారి కొత్త పథకాలను అయితే ప్రవేశపెడుతున్నారు. ఇందులో మనకు రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయలు, మహిళలకు సంబంధించి 3000 రూపాయలు, ఇక పెన్షన్లకు సంబంధించి 5000 రూపాయలు, అలాగే ఏడాదికి 6 గ్యాస్ సిలిండర్లు, ఇలా మనకు కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానమైన అంశాల గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఇక అలాగే మనకు టీడీపీ పార్టీ కూడా మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఆ పార్టీ మేనిఫెస్టోను కూడా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వెంటనే ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఎందుకు అంటే మనకు అధికారంలో ఉన్న పార్టీ మనకు ఎటువంటి మేనిఫెస్టో ప్రకటిస్తుందని అందరి కళ్ళు కూడా అధికార పార్టీ ప్రకటించేటువంటి మేనిఫెస్టో పైన ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్నారండి. ఇక ఇందులో భాగంగా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది గతంలోనే విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఉగాది కానుకగా cm jagan గారు అయితే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలే కాకుండా ఈసారి వాటికి బదులుగా మరికొన్ని కొత్త పథకాలను అయితే తీసుకురావడానికి కృషి చేశాం. ఇక అందరూ సంతృప్తి చెందే విధంగా రైతులు కానీ, యువత కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ వీళ్ళందరూ కూడా సంతృప్తి చెందే విధంగా కూడా మన ఎన్నికల మేనిఫెస్టో ఉంటుందని ఏపీ సీఎం జగన్ గారు అనేక మీటింగుల్లో అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది ఉంది. వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే వెల్లడించబోతుంది ఎన్నికల కమిషను. ఇక ప్రస్తుతానికైతే ఈ నెల 18 నుంచి కూడా నామినేషన్ల ప్రక్రియ అయితే మొదలవుతుంది. అంతవరకు ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంది. ఇక కొన్ని జిల్లాల్లో 144 సెక్షన్ కూడా అమల్లో ఉన్నట్లు కూడా మనకు వార్తలు అయితే వినిపించాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్ని ప్రధాన పార్టీలు కూడా మనకు మనకు ఇప్పుడు ప్రస్తుతానికి రెండే ప్రధాన పార్టీలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఒకటి వైసీపీ, రెండు టీడీపీ అనమాట. ఇక టీడీపీ కూటమితో వస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా ఉమ్మడిగా పోటీ అయితే చేస్తున్నాయి. ఇక వైసీపీ ఒకటే మనకు సింగిల్గా పోటీ చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు ప్రకటించే మేనిఫెస్టోల మీద మనకు మన ప్రజల అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో వైసీపీ పార్టీ ఉగాది కానుకగా ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తుందని గతంలోనే సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇక ఎట్టకేలకు మనకు ఎన్నికల మేనిఫెస్టోకి ముహూర్తం అయితే ఖరారైంది. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానమైన అంశాలను కనుక మనం చూసుకుంటే ముఖ్యంగా రైతులకు సంబంధించి మొట్టమొదటి పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటి పథకంగా కూడా మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలో ప్రకటించాల్సి ఉన్నా కూడా గతంలో ఆర్థిక పరిస్థితులు బాగలేనందువల్ల రాష్ట్రానికి సంబంధించి మనకు అప్పట్లో అయితే రుణమాఫీ ప్రక్రియను అయితే ప్రకటించలేదు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఇప్పుడు కూడా అంతంత మాత్రమే ఉన్నా కానీ మరొకసారి అధికారాన్ని చేపట్టడానికి రైతులకైతే రుణమాఫీని అయితే తీసుకురానున్నట్లు, అది కూడా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించి సక్రమంగా వారి యొక్క లోన్లు అనేది రెన్యువల్ చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించనున్నట్లు చెప్పారనమాట. ఇది ఒక పథకం అని చెప్పుకోవచ్చు రైతులకు సంబంధించి. ఇక అంతేకాకుండా రైతులకు ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి rythu bharosa ద్వారా 7,500 రూపాయలనైతే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మిగిలినటువంటి 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము కలిపి 13,500 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నాయి. ఇక అలా కాకుండా ఈ rythu bharosa కింద 7,500 రూపాయలు, అలాగే ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు, ఈ 13,500 రూపాయలకు మరొక 6,500 రూపాయలు అనేది కలిపి rythu bharosa pmkisan పథకం ద్వారా మనకు రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే విడుదల చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఈ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చుతున్నారనమాట. ప్రధానంగా ఈ రెండు పథకాలను కూడా రైతుల కోసం అయితే రూపొందించారు. ఇక మూడవది చూసుకుంటే మనకు అన్నిటికంటే ఇంపార్టెంట్ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ ఓటర్లు ఉన్నది మహిళా ఓటర్లే. ఇక మహిళల కోసం అయితే ప్రత్యేకంగా తెలంగాణలో ఏదైతే మనకు మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల కూడా 2,500 రూపాయలు ఇస్తామన్నారో అదే తరహాలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని మహిళలను ఆకర్షించడానికి మనకు వారికి ప్రతి నెల కూడా 3,000 రూపాయలను ఇస్తామని సీఎం జగన్ గారు అయితే చెప్పారనమాట. ఇక ఈ పథకాన్ని కూడా మనకు మేనిఫెస్టోలో అయితే చేర్చారు. ఈ మహిళలకు సంబంధించి మనకు కుటుంబంలో ఎవరున్నా ఎంతమంది ఉన్నా ఒక్కరికి మాత్రమే మనకు ఈ ప్రతి నెల కూడా 3,000 రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మహిళలకు అతి ముఖ్యమైనది వంట గ్యాస్ అనమాట. ఈ వంట గ్యాస్ అనేది లేకపోతే ప్రస్తుతానికి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఇక ఈ వంట గ్యాస్ మనకు ప్రకటించడానికి ఈ వంట గ్యాస్ సిలిండర్ ద్వారా మనకు 6 సిలిండర్లను సంవత్సరానికి ఉచితంగా అందించాలని మనకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక సిలిండర్ పైన ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సంవత్సరానికి 6 సిలిండర్లను ఫ్రీగా ఇవ్వడానికి ఈ పథకాన్ని కూడా మనకు మేనిఫెస్టోలో అయితే చేర్చబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. cm jagan గారు అయితే ఈ పథకాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేరుస్తున్నారనమాట. ఇది మరొక పథకం అనే చెప్పుకోవచ్చు. ఇక మరొక పథకం చూసుకుంటే పెన్షన్లు అండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు కానీ, అంటే వికలాంగులు అండి, వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి కామన్గా ప్రతి ఒక్కరికి కూడా 3000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తూ వస్తుంది. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు ఉన్నారో వారందరికీ కూడా 5000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వనున్నట్లు, ఒకేసారి అండి, పెంచుకుంటూ ఏం లేదు, ఒకేసారి 5000 రూపాయల పెన్షన్ ఇవ్వనున్నట్లు, అలాగే మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని కూడా ఈ అంశాన్ని కూడా, ఈ పథకాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చుతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రస్తుతానికైతే ఈ పథకాలు అందుబాటులో ఉన్నాయండి. ఈ పథకాలను ఉగాది కానుకగా ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేసేటువంటి పథకాల్లో ఇది మెయిన్ పథకాలని చెప్పుకోవచ్చు. ఇక ఈ పథకాలతో పాటు గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలు కూడా మనకు ఆ నవరత్న పథకాల్లో కూడా మనకు వాటికి సంబంధించి ysrcheyutha కానీ, అమ్మఒడి కానీ, ఇలా ఏ పథకాలు అయితే ఉన్నాయో, ఈబీసీ నేస్తం కానీ, ఇలా ఏ పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలన్నిటికీ కూడా అమౌంట్ అనేది పెంచి ఇవ్వబోతున్నారండి. ఈ విధంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది మరొక 2 రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టో అయితే రాబోతుంది. ఈ పథకాలన్నీ ఉంటాయి. ఇక టీడీపీ పార్టీ కూడా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీడీపీ పార్టీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయబోతోంది. ఇప్పటికే భవిష్యత్తుకు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని 6 పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక మరొక వీడియోతో అయితే టీడీపీ మేనిఫెస్టోను మీ ముందుకైతే తీసుకొస్తాను. వాళ్ళు ఏ పథకాలను ప్రకటించారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.